Hi viewers, welcome to Telugu Wallet. S B I Health Care Opportunities and Fund పెట్టుబడిదారులు కేవలం రెండు వేల ఐదు వందల నెలవారీ ఎస్ఐపిని ప్రారంభించేసిందనమాట. అండ్ ప్రారంభంలో ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన వారి పెట్టుబడి విలువ దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్లుగా అయితే ఉంటుంది. కాగా మిగిలిన రూపాయలకు సంబంధించి ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లుగా లాభాలకు సంబంధించి జమ అవుతాయని నిపుణులు చెప్తున్నారు. అయితే S B I Health Care Opportunities Fund అనేది హెల్త్ కేర్ పరిశ్రమలో అత్యుత్తమంగా పనిచేసే మ్యూచువల్ ఫండ్లలో కూడా ఇది కూడా ఒకటంట. అయితే ఈ ఫండ్ అనేది జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించారు. S B I Health Care Opportunities Fund Max Health కేర్కి సంబంధించి ఆ ఇన్స్టిట్యూట్ లిమిటెడ్. అయితే Sun Pharmaceutical and Industries Limited, Lupin Limited and Divi's Laboratories Limited, Famy Medicure Limited వంటి కంపెనీలకు సంబంధించి ఈ అంటే ఈ పథకంలో ఉన్నాయన్నమాట. అంతే ఎస్బీఐ హెల్త్ కేర్ ఆపర్చునిటీకి సంబంధించి పద్దెనిమిది శాతం కంటే ఎక్కువ వార్షిక రాబడితో సంవత్సరాల్లో అద్భుతమైన పనితీరు కనబరుస్తుందట. అలాగే గతేడాది వార్షిక రాబడికి సంబంధించి ముప్పై ఏడు శాతం మార్కును కూడా తాకింది. అయితే ఈ ఫండ్ ప్రధానంగా హెల్త్ కేర్ సెక్టార్పై దృష్టి పెడుతోంది. అయితే దీని మొత్తం పెట్టుబడిలో తొంభై మూడు పాయింట్ ఇరవై మూడు శాతం ఉంటుందట. ఆపర్చునిటీస్ ఫండ్ ప్రమాదకర పెట్టుబడి ఎంపికగా కొంతమంది నిపుణులు కూడా భావిస్తున్నారు. ఒకవైపు మంచిదని కొంతమంది, ఇంకొంతమంది ప్రమాదకరమని చెప్తున్నారు. అయితే ఎక్కువ అస్థిరతతో కూడా ఎక్కువ రాబడిని కోరుకునే పెట్టుబడిదారులకు ఇది సరైందని కూడా చెప్తున్నారు. అలాగే ఆరోగ్య సంరక్షణతో పాటు ఈ ఫండ్ అనేది మూడు పాయింట్ ఐదు సున్నా శాతం కెమికల్ మెటీరియల్స్ ను కూడా కేటాయిస్తుందట. అలాగే ఈ ఫండ్కు సంబంధించి దీర్ఘకాలిక విజయం, ఆశాజనక పరిశ్రమలను కూడా ఎంచుకోవడంలో దీర్ఘకాలిక పెట్టుబడి ప్రణాళికను కట్టుబడి ఉంటుంది. ఎవరైనా వ్యాపారం పెట్టాలి అనుకున్నా లేదా హెల్త్కి సంబంధించి ఎందులో అయినా పెట్టుబడి పెట్టాలి అనుకున్నా ఇది ఒక మంచి పథకంగా నిపుణులు సూచిస్తున్నారు.